R R six news కి స్వాగతం. ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండల సంగం మండల కేంద్రంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన నేతల మధ్య అట్టహాసంగా జరిగిన ఆనం రామనారాయణ రెడ్డి గారి జన్మదిన వేడుకలు సంగం మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సంఘంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం సంగమేశ్వర స్వామి ఆలయం నందు మంత్రి గారి పేరు మీద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సంగం బస్టాండ్ సెంటర్లో కేక్ కట్ చేసి బాణాసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సంగం మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులు రెడ్డి, సంఘం సొసైటీ త్రీ మ్యాన్ కమిటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాస్ యాదవ్ గారు, సంఘం మండల నాయకులు కర్ణాటి రవీందర్ రెడ్డి, కొట్టు కరుణాకర్ రెడ్డి, సంఘం pumping house chairman Sheikh Babu, Chennur Mohan Reddy, సంఘం మండల నాయకులు గంగిశెట్టి సత్యం, వెంగళరెడ్డి, గువ్వాడి వేణుబాలు, ఎస్సీసెల్ నాయకులు ఉక్కాల శ్రీనివాసులు, క్లస్టర్ ఇన్ఛార్జి మెట్టు విజయ కృష్ణారెడ్డి, దండే పెంచలయ్య, ఆర్యవైశ్య నాయకులు గునుపూడి గిరి, యువ నాయకులు కర్ణాటి చరణ్, ప్రమోద్ కుమార్ రెడ్డి, సంఘం టౌన్ అధ్యక్షులు చల్లా నాగరాజు, సంఘం నాయకులు కాకుమధు, కోరిమెల్ల శ్రీనివాస్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులైనటువంటి శ్రీ ఆనం రామనాయుడు గారి డెబ్బై నాలుగవ పుట్టినరోజు వేడుకల్లో మొదటగా సంఘం శివాలయంలో ప్రత్యేకమైన పూజలు జరిపి ఆయనకి ఆయుర ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి ఆ మరి ఆ సంగమేశ్వర స్వామిని మొదటగా మన సంగం మండలంలోని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నేతలందరం కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనడం, అనంతరం బస్టాండ్ కూడల్లో మరి మరి కేక్ కట్ చేసి బాణాసంచా కాల కాలవడం జరుగుతుంది. ఆనం అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే ఆనం. ఈ రెండు ఆత్మకూరులో ఉండాలంటే ఆనం నాయకత్వం ఉండాలని చెప్పి ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలందరూ మరి ఆనం ఆనం రామనాయుడిని మరి గెలిపించడం. ఈరోజు ఆనం రామనాయుడు గారు మరి అధికారం వచ్చి మరి సంవత్సరం అయిన సందర్భంలో మనం ప్రతి ఇంటికి కూడా మేము ఇది చేశామని చెప్పుకొని తిరగలటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి సుమారు సంవత్సరం ఏడాది కాలంలో నాలుగు కోట్ల రూపాయలు సీసీ రోడ్లు ఇచ్చినటువంటి ఘనత ఆనం రామనాయుడు గారికి ఆత్మకూరు నియోజకవర్గానికి దక్కుతుంది. మరి ఇదే విధంగా ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలాన్ని ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి మరి IT college అయితేనేమి, ఎర్రచెరువుని మరి ఒక మోడల్గా ఒక పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని కూడా మాటిస్తున్నాడు.
మన ప్రియతమ నాయకుడు అభివృద్ధి ప్రదాత శ్రీ ఆనం రామనాయుడు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. వారు ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గానికి ఎన్నో కార్యక్రమాలు ఎంతో అభివృద్ధి చేశారు. అదే రకంగా మన సంఘంలో కూడా అభివృద్ధి చేశారు. సంఘంలో డెబ్బై కోట్లతోటి మన వారధి నుంచి హైవే దాకా కూడా వారి యొక్క వారే నిధులు తీసుకురావడం జరిగింది. ఆనం రామనాయుడు గారు ఆయుర ఆరోగ్యం, అదే రకంగా అష్టైశ్వర్యంతో వందేళ్లు వాళ్ళు జీవించి రాబోయే రోజుల్లో ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో తీసుకుపోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈరోజు మన ప్రీతమ నాయకులు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనాయుడు గారి జన్మదినం కాబట్టి ఈరోజు మన సంఘంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఆయన జన్మదినం జరుపుకుంటున్నాము. ఆనం అంటే ఆత్మకూరు, ఆత్మకూరు అంటే ఆనం, ఆనం అంటే అభివృద్ధి అనే ధ్యేయంతో ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా మంత్రిగా పనిచేస్తూ మున్సిపల్ శాఖ మంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా మన ఆత్మకూరు నియోజకవర్గానికి ఎన్నో పనులు చేశారు. మన సంఘంలో అయితే సంఘం బ్యారేజ్ కూడా ఆ రోజులు ఆయనే రాజశేఖర గారు తీసుకొచ్చి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా పల్లిపాలెం టు రాంపుక సంఘం టు పల్లిపాలెం పోయా రాంపు మీద రాంపు వరకు కూడా రోడ్డు ఆయన టైంలో జరిగింది. ఈ విధంగా ఆయన ప్రజెంట్ ప్రస్తుతంలో మన తెలుగుదేశం గవర్నమెంట్ లో కూడా డెబ్బై ఐదు కోట్లతో ఈ సంఘంలో టౌన్లకు వాహనాలు రాకుండా కూడా డెబ్బై ఐదు కోట్లు మంజూరు చేపించి బ్యారేజ్ని డైరెక్ట్ గా బైపాస్ కి కూడా రోడ్డు శాంక్షన్ చేశారు. ఆయనకి మనం ఎంతో ధన్యవాదాలు కృతజ్ఞత ఉన్నాము.